నమస్కారం, welcome to G K News nine.
మురికి కాలువల గురించి, మోరీల గురించి నీ- నీళ్లు పోకుండా కట్టగట్టిండ్రు. కట్టగడితే ఆ నీళ్ళన్నీ ఆడ ఆగిపోయినాయి. దోమలు వస్తున్నాయి, ఈగలు వస్తున్నాయి. మాకు నిలబడటానికి చోటు లేకుండా ఆసన రైలు కొలుపుడు. మమ్మల్ని మనం పట్టించుకుని లేదు. మరి మా వాడకు ఎవరు పట్టించుకుంటలేరు. ఎవరికి చెప్పినా ఎవరు పట్టించుకుంటలేరు. వస్తున్నారు, చూస్తున్నారు, సపడేక పోతున్నారు.
ఏం పట్టించుకోవాలి?
ఏం పట్టించుకోవాలి?
నీళ్లు తీయాలి.
నీళ్లు తీయాలి కదా.
నీళ్ళే.
అవి ము- మురుగులు.
మోరి మోరీల నీళ్లు ఇళ్ళకి వస్తున్నాయి కదా.
ఉమ్. దానివల్ల మీకేం ప్రాబ్లం?
వాసనకు ప్రాబ్లం.
వాసనకు జ్వరాలు వచ్చుడు, రోగాలు వచ్చుడు. మాకు ఎట్లా మరి? మేము ఉందు మా ఊళ్ళో లేకుండా వెళ్ళిపోతుమా మరి ఎక్కడన్నా?
మీరు ఎప్పటి నుంచి ఉంటారు ఆ ఊర్లో?
ఎప్పటి నుంచో ఏళ్ళ మాది ఈ ఊరే. ఆ. బాధలు చెప్పుకుంటానికైనా వచ్చినాం.
మోరు నీళ్ళు వస్తున్నాయి, అన్ని దోమలు ఈగలు వస్తున్నాయి. మరి చచ్చిపోయే కాలం ఉన్నది. మరి రేపు వర్షాకాలం వస్తుంది. మరి ఎట్లా మా పరిస్థితి? దోమలు వస్తున్నాయి.
ఆనలు కొడితే ఇంకిత బాగా.
ఆనలు కొడితే బాగా ప్రాబ్లం అవుతుంది. మరి ఇక మా బాధలు చెప్పుకున్నటానికి వచ్చినాం.
రేకుర్తి పంతొమ్మిదవ డివిజన్, కరీంనగర్ మున్సిపాలిటీ పరిధి, విజయపురి కాలనీ, పాత గ్రామ పంచాయతీ వెనుక వైపు ఎస్సీ నేతకాని వాడ ఉంటుంది. ఇక్కడ గత రెండు నెలల నుండి అక్కడ మోరలు తీసినటువంటి పరిస్థితి లేదు. కమిషనర్ గారి దగ్గర పోతే కమిషనర్ గారు అందుబాటులో ఉండరు. అక్కడ సిబ్బంది కమిషనర్ కలుద్దామంటే చాలా మంది మహిళలను చాలా సార్లు పోవడం జరిగింది. ఎన్నికల కోడ్ ఉన్నది, ఇప్పుడు అధికారులు అందుబాటులో లేరని అప్పుడు చెప్పడం జరిగింది. అక్కడ స్థానికంగా గెలిచినటువంటి ఒక కార్పొరేట్ ప్రజాప్రతినిధి కూడా ఆయన దృష్టికి కూడా అనేక సార్లు తీసుకుపోయినాం. ఆయన కూడా అక్కడికి వచ్చి చూడని తప్ప పనిచేసినటువంటి పరిస్థితి అక్కడ కనిపించడం లేదు. అది ఒక ఎస్సీ కాలనీ. అది ఇక్కడ గెలిచినటువంటి డివిజన్ కూడా ఎస్సీ డివిజన్ పంతొమ్మిది, ఎస్సీ కార్పొరేటర్ ఉన్నాడు. కానీ ప్రజా సమస్యలు ఆయనకు అవగాహన లేదు. సమస్యలు ఏ విధంగా పరిష్కరించనో లేదు. ఇక్కడైతే కింద ఇటు సాకలవాడ అని పైన ఉంటుంది. ఆ పైన ఉన్నటువంటి సాకలవాడ నుంచి మూడు మోరీల కాలువల నీళ్ళు వచ్చి ఇక్కడ భారతమ్మ అనేటువంటి జాడి భారతమ్మ అనేటువంటి మహిళ ఇంటి దగ్గర ఆగుతాయి నీళ్లు. ఆ మోరి మూల ఉంటుంది. అక్కడ మూడు నాలుగు కాలువల నీళ్ళు వచ్చి ఒక దగ్గర డ్రైనింగ్ అయిపోయే వరకు స్టాగిన్ అయిపోయి ఆ మోరంతా నిండిపోయి కిందికి పోకుండా ఉండడం చేత అక్కడ చెత్త చెదాంతో నిండిపోయి దోమలు దుర్గంధ వాసనతోటి కాలనీ వాసులంతా చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. ఈ రోజున మనం ఈ యొక్క మహిళలతో కలిసి ఇక్కడికి రావడానికి ఉద్దేశం ఏమంటే జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోయి మరి ఈ యొక్క స్థానికంగా ఉన్నటువంటి పంతొమ్మిది డివిజన్లో ఉన్నటువంటి ఆ యొక్క మోరి సమస్యను వెంటనే తీర్చే విధంగా చర్యలు చేపట్టాలని వారికి తెలియజేయడం జరిగింది. మరి ఒకవేళ మరి కలెక్టర్ గారు కానివ్వండి, కమిషనర్ గారు కానివ్వండి, స్థానిక అధికారులు ఎవరు పట్టించుకోకుంటే మరి రోడ్లెక్కి ధర్నాలు చేసే పరిస్థితి ఉంటుంది. మరి మహిళలు వీళ్ళందరూ కూడా రోజు కూలి చేసుకున్నటువంటి బతికేటువంటి మహిళలు మరి పనులు బంద్ చేసుకొని ఇక్కడికి రావడం జరిగింది. మరి అనారోగ్యం పాలైంది. ఇప్పటికే ఆ భారత బిడ్డకు జ్వరం వస్తుంది, వామిటింగ్స్ అవుతున్నాయి. కాలనీ వాసులు మరి అనారోగ్యం పాలు కాకుండా మరి జిల్లా జిల్లా కలెక్టర్ గారు మరి అడిషనల్ అర్బన్ డెవలప్మెంట్ కలెక్టర్ గారు కూడా శ్రద్ధ తీసుకొని మరి ఆ మోరి సమస్యను తీర్చే విధంగా చర్యలు చేపడతారని ఈ యొక్క మా రేకుర్తి పంతొమ్మిది డివిజన్ గ్రామ ప్రజల తరపున నేను ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాను, జిల్లా కలెక్టర్ గారు కూడా తెలియజేస్తా ఉన్నాను. రాబోయేది వర్షాకాలం. ఒకవేళ ఒకటి రెండు వర్షాలు పడినట్టయితే పూర్తిగా నీళ్లు ఇక్కడ జాడి పద్మ అనేటువంటి ఆ అమ్మ వాళ్ళ ఇంట్లో ఇప్పటికీ ఆ నీళ్లు పోతున్నాయి. ఆ పూర్తి స్థాయిలో ఆమె ఉండే ఇంట్లో ఉండేటువంటి పరిస్థితి లేకుండా పోతుంది. కాబట్టి వెంటనే ఆ యుద్ధ ప్రాతిపదికన శాశ్వత పరిష్కార చర్యలు చేపట్టాలని జిల్లా కలెక్టర్ గారికి మీ ద్వారా మీడియా ద్వారా తెలియజేస్తా ఉన్నాం. దుర్గా మారుతి, భారతీయ జనతా పార్టీ ఎస్సీ మోర్చా రాష్ట్ర మాజీ అధికార ప్రతినిధి, రేకుర్తి పంతొమ్మిది డివిజన్లోనే ఉంటాను నేను కూడా, ఆ గ్రామ పౌరుని, ఆ గ్రామ వాసిని.
Hi, this is Neha Shetty. Please subscribe to G K News. Hi everybody, subscribe to G K News.